హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కావ్య అప్పు నిర్దోషి అని ప్రూవ్ అవ్వడంతో చాలా హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతారు. కావ్య అప్పు కళ్యాణ్ని చూసి ఇందిరాదేవి, అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇందిరాదేవి, ఆగండి ఆగండి, ఇప్పుడే నిర్దోషిగా విడుదలై వచ్చావు, వెళ్ళి దిష్టి తీయాలి. ధాన్యలక్ష్మి వెళ్ళి నీ కొడుకు కోడలికి దిష్టి తీ అని అంటారు ఇందిరాదేవి. ఇంకా ధాన్యలక్ష్మి అలా అప్పుకి అండ్ కళ్యాణ్కి దిష్టి తీస్తుంది. అలా ఇంకా మళ్ళీ ఇంట్లో అడుగు పెడుతుంది అప్పు. అప్పు, నిజంగా నువ్వు వచ్చేసావు, నాకు చాలా సంతోషంగా ఉందే అని అంటుంది స్వప్న. అక్క, కావ్యక్కుండగా నేను నిర్దోషినెందుకవుతాను? కావ్యక్క మాత్రమే కాదు, బావగారే ఆఖరి నిమిషంలో శ్రీనుని తీసుకువచ్చి నా తప్పేమీ లేదని కోర్టులో ప్రూవ్ చేశారు అని అంటుంది అప్పు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అపర్ణ, వాడు గతం మర్చిపోయినా, వాడు ఏ ఇంట్లో ఉన్నా, ఒక్కసారి దుగ్గిరాల ఇంటికి ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా ముందుంటాడు, నిలబడతాడు, మన కోసం పోరాడతాడు. అది అది నా కొడుకు రాజంటే అని అపర్ణాదేవి మురిసిపోతారు. ఇదంతా చూసిన రుద్రాని రాహుల్ మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతారు. విన్నావా ఎంత బిల్డప్ ఇస్తున్నారో మమ్మీ అని అంటాడు రాహుల్. వింటున్నాన్రా, ఒక ప్లాన్ పోతే ఇంకొక ప్లాన్ ఉంటుంది, అలా ప్లాన్ల మీద ప్లాన్లు వేయాల్సిందే. సర్లే పద వెళ్దాం అని చెప్పి రుద్రాని రాహుల్ ఇద్దరు హాల్లోకి వచ్చి, సరే సరే అవన్నీ పక్కన పెట్టండి, ముందు రేపేంటో గుర్తుందా అని అడుగుతుంది రుద్రాని. ఏంటత్తా, ఏ విషయం గురించి? కొంపతీసి నా కూతురి బర్త్డే గురించి నువ్వు మాట్లాడుతున్నావా ఏంటి? నీకివి కూడా గుర్తుంటాయా అని అంటుంది స్వప్న. ఇంకా వెంటనే రుద్రాని, హేయ్ ఎందుకలా మాట్లాడుతున్నావు, తన నా మనవరాలే కదా అని అంటుంది రుద్రాని. ఓ ఇప్పుడు గుర్తొచ్చిందా? నిజమే అత్తయ్య గారు, గుర్తు చేసినందుకు చాలా thanks అత్తయ్య గారు అని వెటకారంగా అంటుంది కావాలనే స్వప్న. ఇంకా ఇందిరాదేవి, స్వప్న, రుద్రాని తన జీవితంలో పుట్టాక గుర్తు చేసి మంచి పని చేసిందంటే ఇదిగో నా చిట్టి మనవరాలి పుట్టినరోజే, రేపు మనవరాలి బర్త్డేని అంగరంగ వైభవంగా చేద్దాం. అప్పు నిర్దోషిగా జైలు నుండి బయటపడింది కాబట్టి, అలాగే నా మనవరాలు పుట్టినరోజు కాబట్టి అందరం హ్యాపీగా ఉండాలి, కుటుంబంలో సంతోషాలు మొదలయ్యి చాలా రోజులైంది అని ఇందిరాదేవి గారు అంటారు. ఇంకా అందరూ అలా హ్యాపీగా రేపు బర్త్డే సెలబ్రేషన్స్ చేయాలని అటు ఇటు తిరుగుతూ హడావిడి చేస్తారు. అప్పుడే రాజ్ ఇంకా అలా జరిగిందంతా గుర్తు చేసుకుంటూ హ్యాపీగా రెడీ అవుతూ ఉంటాడు. యామిని రాజ్ దగ్గరికి వస్తుంది. బావా ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు.
అదేంటంటే ఎలా చెప్పాలి అని అంటాడు రాజ్. అదేంటి బావా, నాకు చెప్పడానికి ఎందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతుంది యామిని. నన్ను కళావతి వాళ్ళు పిలిచారు, అందుకే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అమ్మ రమ్మని చెప్పింది. రేపు అదే స్వప్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పాప బర్త్డే సెలబ్రేషన్స్ అంట, అన్ని అరేంజ్మెంట్స్ చూసుకోవాలి కదా, అందుకే వెళ్తున్నాను. సరే రావడానికి లేట్ అవచ్చు యామిని, నేను అక్కడే కుదిరితే డిన్నర్ చేసి వస్తాను. ఓకే, నా కోసం నువ్వు అత్తయ్య మావయ్య వెయిట్ చేయకండి, బాయ్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఛ, బావని ఆ కావ్య దగ్గర నుండి ఎంత దూరం చేయాలన్నా ఇంకా ఇంకా దగ్గరైపోతున్నాడు. ఏదో ఒకటి ప్లాన్ చేయాలి, ఖచ్చితంగా ప్లాన్ చేయాలి అని మనసులో అనుకుంటూ చాలా జెలస్గా ఫీల్ అవుతుంది యామిని. రాజ్ కావ్య వాళ్ళ ఇంటికి రీచ్ అవుతాడు. కావ్య అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంది. రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి, కళావతి గారు ఏం ఆలోచిస్తున్నారండి అని అడుగుతారు. ఏం లేదు రామ్ గారు, రేపు మా పాప పుట్టినరోజు కదా, అందుకే డెకరేషన్ ఇక్కడ వేయించాలా అక్కడ వేయించాలా లేకపోతే ఏదైనా ఫంక్షన్ హాల్ బుక్ చేద్దామని ఆలోచిస్తున్నాను అని అంటుంది కళావతి. వెంటనే రాజ్, చూడండి ఫంక్షన్ హాల్ అవన్నీ ఎందుకు, ఇంత పెద్ద ప్లేస్ ఉంది, ఇక్కడ చక్కగా పార్టీ చేసుకొని అక్కడ చక్కగా ఏదైనా ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది అని అంటాడు రాజ్. లేదు లేదు, ఇది ఇలా ఇది అలా అని చెప్పి ఇద్దరు ఇంకా మాట్లాడుకుంటారు. అవును, రేపు ఎవరెవరిని పిలుస్తున్నారు అని అడుగుతారు. మా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మా చుట్టాలు అందరినీ పిలుస్తాం అని అంటారు. ఎవరినో మర్చిపోతున్నారు, మనకి ఇంతలా హెల్ప్ చేసిన వారు అని అంటాడనమాట రాజ్. హా అవును కదా, రేవతి గారు, రేవతి గారిని ఖచ్చితంగా పిలుస్తాను, ఆవిడ మాకు చాలా హెల్ప్ చేశారని చెప్పి ఇంకా కావ్య రాజ్ మాట్లాడుకుంటారు. అప్పుడే కరెక్ట్గా ఇద్దరు వాదించుకుంటుంటే అపర్ణాదేవి అక్కడికి వస్తారు. కావ్య ఏమైంది అని అడుగుతారు. అత్తయ్య గారు, అప్పు నిర్దోషిగా అయ్యే విషయంలో మాకు రేవతి గారని ఒకరు హెల్ప్ చేశారు కదా, ఆవిడ్ని రేపు స్వప్నక్క పాప బర్త్డే ఉంది కదా అత్తయ్య గారు, దానికి పిలుద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను అని అంటుంది కావ్య. అదేంటమ్మా ఆలోచించడం ఏంటి, నువ్విలా అనడం బాలేదు కావ్య, నాకివ్వు నేను ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి రేవతికి కాల్ చేయమంటారు అపర్ణాదేవి. అదంతా విని కావ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తయ్య గారు నాకు పిలవాలనే ఉంది, కానీ నేను నా నోటితో పిలిస్తే వాళ్ళు సంతోషపడతారు, అదే మీ నోటితో పిలిస్తే రేవతి గారు పొంగిపోతారు. అందుకే మీతో పిలిపించడానికే ఇలా చేశాను అని మనసులో అనుకుంటుంది కావ్య. అప్పుడే కరెక్ట్గా రేవతి ఇంకా అలా మొత్తం డిషెస్ క్లీన్ చేసుకుంటూ ఉంటే రేవతి వాళ్ళ హస్బెండ్ అక్కడికి వస్తారు. రేవతి చూడు, కావ్య కాల్ చేస్తున్నారు అని అంటారు. అవునా, ఒక్క నిమిషం అని కాల్ లిఫ్ట్ చేసి, హలో కళావతి గారు చెప్పండి అని అంటారు రేవతి. నేను కళావతిని కాదమ్మా, వాళ్ళ అత్తయ్య అపర్ణాదేవిని అని అంటారు అపర్ణ. ఒక్కసారిగా రేవతి షాక్ అయిపోతారు. వెంటనే రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. హలో రేవతి, రేవతి నా మాటలు వినిపిస్తున్నాయా అని అడుగుతారు అపర్ణాదేవి. హా వినిపిస్తున్నాయి, చెప్పండమ్మా అని అంటారు రేవతి. రేపు మా మనవరాలి పుట్టినరోజు ఉంది, గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం. అప్పు బయటికి వచ్చే విషయంలో, నిర్దోషిగా ప్రూవ్ అయ్యే విషయంలో నువ్వు మా కోడలికి చాలా హెల్ప్ చేసావని తను చెప్తుంది. కాబట్టి రేపు బర్త్డే ఫంక్షన్కి నువ్వు ఖచ్చితంగా నీ భర్త పిల్లలతో సహా కలిసి రావాలి, సరేనా అమ్మ రేవతి అని అంటారు హ్యాపీగా అపర్ణాదేవి. సరే అమ్మా వస్తాను అని పాపం కాల్ కట్ చేసి ఎమోషనల్గా కన్నీళ్ళు పెట్టుకుంటారు రేవతి. రేవతి వాళ్ళ హస్బెండ్, రేవతి ఎవరు ఫోన్లో అని అడుగుతారు. ఏవండి, అమ్మతో ఫోన్లో మాట్లాడాను. నిజంగా చాలా ఏళ్ళ తర్వాత అమ్మతో మాట్లాడుతుంటే ఏదో ఏదో తెలియని తెలియని ఆవేదన. నిజంగా రేపు అమ్మ నన్ను చూస్తే నన్ను కోప్పడకుండా ఉండగలదా? పర్లేదు, అమ్మ నాకు శిక్ష వేసినా పర్లేదు, కానీ అమ్మని మళ్ళీ చూడ్డానికి, ఆ ఇంటితో బంధం కలుపుకోవడానికి ఖచ్చితంగా రేపు మనం బర్త్డే ఫంక్షన్కి వెళ్ళాలండి, వెళ్ళాలి అని అంటుంది రేవతి. మరీ మరీ పిలిచాక వెళ్ళకపోతే కూడా బాగోదు కదా రేవతి, సరే వెళ్దాం అని రేవతి వాళ్ళ హస్బెండ్ హ్యాపీగా ఫీల్ అవుతారు రేవతిని చూసి. ఇదంతా వింటున్న కావ్య ఎంతో హ్యాపీగా నవ్వుతూ, అత్తయ్య గారు వస్తానని చెప్పారా అని అడుగుతారు. నేనడిగితే రాకుండా ఉంటారా? ఖచ్చితంగా అమ్మాయి వస్తుంది, సరే నేను వెళ్తాను అని చెప్పి అపర్ణ అక్కడి నుండి వెళ్ళిపోతే ఇందిరాదేవి కావ్య దగ్గరికి వచ్చి, మనవరాలా, నిజంగా నా మనవరాలు అనిపించుకున్నావు, ఇన్నేళ్ళకి మళ్ళీ తల్లి కూతుర్లని ఒక్క దగ్గర చూడబోతున్నాను, చాలా సంతోషంగా ఉంది అని ఇందిరాదేవి కావ్యతో హ్యాపీగా అప్రిషియేట్ చేస్తారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. స్వప్న వాళ్ళ పాప బర్త్డే అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడే కావ్య వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరూ ఒక్కొక్కరు ఇంటికి వస్తూ ఉంటారు.
కనకం కృష్ణమూర్తి కూడా ఆటోలో అలా ఇంకా కావ్య వాళ్ళ ఇంటికి వస్తారు. కావ్య వాళ్ళ అమ్మా నాన్నని చూసి, అమ్మా నాన్న ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతుంది. మాకేంటమ్మా, చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నీ జీవితం ఒక దారికి వస్తుంది. అల్లుడు గారికి గతం గుర్తొచ్చేస్తే ఇంకా నిజంగా మనకి ఎలాంటి ఎలాంటి సమస్యలు ఉండవమ్మా అని అంటారు కనకం. అప్పుడే అక్కడికి రాజు వస్తాడు. ఇంకా వెంటనే రాజుని చూసి అలా ఉండిపోతుందన్నమాట కావ్య. కనకం కృష్ణమూర్తి లోపలికి వెళ్ళిపోతారు. ఏంటి ఆవిడేదో మాట్లాడుతున్నారు, గతం అది ఇది అని, ఏంటి కళావతి గారు ఎవరి గురించి అని అడుగుతాడు రాజ్. అది మాకు తెలిసిన కొంతమంది గురించి, అయినా అవన్నీ మీకెందుకు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఛ, కళావతి గారేంటి మరీ నన్ను పట్టించుకోవడం లేదు. ఈ డెకరేషన్ అంతా బాగా చేసి కళావతి గారి దగ్గర నేను ఖచ్చితంగా మార్కులు కొట్టేస్తాను అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజ్. ఇంకా స్వప్న వాళ్ళ పాపని రెడీ చేసి అలా కిందకి తీసుకొస్తుంది. రుద్రాని రాహుల్ మాత్రం మొహమంతా మాడిపోయి చాలా ఇరిటేటింగ్గా ఉంటారు. మమ్మీ చూసావా, ఒక్కరు కూడా మనం డబ్బులు అడిగితే ఇవ్వరు, కానీ పాప ఫంక్షన్కి మాత్రం ఎంత ఖర్చు పెడుతున్నారో అని అంటాడు రాహుల్. నేను అదే అనుకుంటున్నానురా, మనకి ఇవ్వడానికి చేతులు రావు కానీ ఇలాంటి ఖర్చులు మాత్రం బాగానే చేస్తారు అని ఇద్దరూ చాలా క్రూయల్గా కుళ్ళిపోతూ చూస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా స్వప్న వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వేంటి రాహుల్, కన్న కూతురి బర్త్డే ఫంక్షన్ జరుగుతుంటే సంతోషంగా ఉండకుండా మొహమంతా మాడిపోయినా పెనంలా పెట్టావు? చూడు, ఇది మన పాప ఫంక్షన్, మనమే హ్యాపీగా లేకపోతే ఇంకెవరు హ్యాపీగా ఉంటారు? అత్తయ్య గురించి పక్కన పెట్టు, ఆవిడ కూరలో కరేపాకులు అంటావిడ, ఆవిడ్ని ఎవరు పట్టించుకుంటారో పట్టించుకోరో, పాప వాళ్ళ అమ్మ నాన్నగా మనం ఖచ్చితంగా అందరికీ కనిపించాలి, కాబట్టి నువ్వు నా పక్కనే ఉండాలి, అర్థమైందా అని అంటుంది రోహిణి. ఇంకా వెంటనే స్వప్న అలా అనేసరికి చూస్తూ ఉంటాడనమాట రాహుల్. నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను, కాకపోయినా నేనేం చేయలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పాపం తీసుకొని స్వప్న. ఇంకా అలా రేవతి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇంటికి, అపర్ణాదేవి ఇంటికి వస్తారు. రేవతి వాళ్ళ బాబు స్వరాజ్ ఇల్లంతా చూస్తాడు. ఈ ఇల్లు చాలా పెద్దగా ఉంది కదమ్మా అని అంటారు. అవును నాన్న అని అంటారు రేవతి. పాపం మనసులో వీడు ఈ ఇంటి బిడ్డే, ఈ ఇంటి వారసుడే, కానీ వీడి పుట్టిల్లే వీడికి తెలీదు అని పాపం చాలా మనసులో బాధపడతారు రేవతి. అప్పుడే కరెక్ట్గా అపర్ణాదేవి వచ్చేసరికి ఇంకా తన చీర కొంగుతో ఫేస్ అయితే కప్పేసుకుంటుంది. వెంటనే ఆ బాబు దగ్గరికి వచ్చి అపర్ణాదేవి, హే స్వరాజ్ నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతారు. ఓ ఇది మీ ఇల్లా అని అడుగుతాడు స్వరాజ్. అవును ఇది మా ఇల్లే, ఇవాళ మా మనవరాలి బర్త్డే ఫంక్షన్ చేస్తున్నాను. అవును నువ్వొచ్చావేంటి, ఈ బర్త్డేకి నిన్నెవరు పిలిచారు అని అడుగుతారు. ఎవరు పిలవకపోతే నేను ఎందుకు వస్తాను, ఎవరో పిలిచారు కాబట్టే వచ్చాను. ఎవరో అపర్ణాదేవి గారంట, మా అమ్మకి కాల్ చేసి రిక్వెస్ట్ చేస్తే అందుకే వచ్చాను, లేకపోతే వచ్చేవాణ్ణి కాదు అని అంటాడు స్వరాజ్. అబ్బా బడుద్దాయి, నీ మాటలు వింటుంటే ఆ చిన్నప్పుడు మా రాజ్ మాటల్లాగే అనిపిస్తున్నాయి. సరే ఇంతకీ మీ అమ్మా నాన్న ఎక్కడా అని అడుగుతారు అపర్ణాదేవి. ఇంకా అలా అమ్మా ఇదేంటి ఇప్పుడే ఇక్కడ ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి చుట్టూ చూస్తాడు. సరే మీ అమ్మ కనిపించిన తర్వాత నా దగ్గరికి తీసుకురా సరేనా అని చెప్పి అపర్ణాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా స్వప్న వాళ్ళ పాప బర్త్డే ఫంక్షన్ అయితే గ్రాండ్గా జరుగుతుంది. అందరి మధ్యలో కేక్ కట్ చేస్తారనమాట స్వప్న, రాహుల్ వాళ్ళ పాపతో కలిసి. ఇంకా రాజ్, కావ్య, అప్పు, కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా క్లాప్స్ కొడుతూ విష్ చేస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అలా అపర్ణాదేవి స్వరాజ్తో చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా స్వరాజ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా నిన్ను అపర్ణాదేవి గారు అడుగుతున్నారు రామ్మా అని అంటాడు స్వరాజ్. నాన్న అది కాదు నాన్న, నేను తర్వాత వస్తాను అని అంటారు. లేదమ్మా ఆవిడ నిన్ను చూడాలి అంటున్నారు రామ్మా అని చెప్పి చేయి పట్టుకొని తీసుకువెళ్ళి, అపర్ణాదేవి గారు ఇదిగోండి మా అమ్మ, మా అమ్మ పేరు రేవతి అని చెప్పి చూపించేసరికి ఒక్కసారిగా అపర్ణాదేవి షాక్ అయిపోతారు. అలా ఇంకా రేవతి వైపు చూస్తూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు అపర్ణాదేవి. అపర్ణ రేవతి వైపు చూస్తూ కోపంతో రగిలిపోతుంది. ఎందుకు వచ్చావు అని గట్టిగా అడుగుతారు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయి అలా ఇంకా చూస్తూ ఉంటారనమాట అపర్ణాదేవి వైపు. పాపం ఇందిరాదేవి, అపర్ణ ఎందుకు ఎందుకు ఇలా అరుస్తున్నావు, ఇప్పుడిప్పుడే ఫంక్షన్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోతున్నారు, కూర్చొని మాట్లాడుకుందాం అపర్ణ అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య గారు అంతా తెలిసి కూడా మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎందుకు ఎందుకు మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత మా ఇంట్లో అడుగు పెట్టావు, ఎందుకు అడుగు పెట్టావు అని గట్టిగా అరుస్తారు అపర్ణాదేవి. అత్తయ్య గారు నేనే రేవతి వదిన ఈ ఇంటికి వచ్చేలా చేశాను అని అంటుంది కావ్య. ఒక్కసారిగా అపర్ణాదేవి షాక్ అయిపోతారు. ఎందుకు కావ్య? నీకు తెలీదు, మా పరువు ఈ రేవతి ఎలా తీసిందో నీకు తెలీదు, దుగ్గిరాల ఇంటి గౌరవాన్ని ఎలా బజారుకి ఈడ్చిందో నీకు తెలీదు, రోడ్డున పడేలా చేసిందో నీకు తెలీదు కావ్య, నీకు తెలీదు, తెలిస్తే నువ్వు రానిచ్చేదానివి కాదు అని అంటారు అపర్ణాదేవి. తెలుసు అత్తయ్య గారు, నాకు అంతా తెలుసు, కానీ ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడైనా అపార్థం అనే ఒక ముసుగు ఉంటే ఆ ముసుగు వెనకాల నించున్నంత వరకు మనకి కేవలం అపార్థం మాత్రమే కనబడుతుంది. ఒక్కసారి ఆ ముసుగు తీసి చూస్తేనే నిజాలేంటో, అసలు ఏం జరిగిందో మీకు అర్థమవుతుంది. మీరు రేవతి వదిన అన్ని విషయాలు మీతో చెప్పుకునేవారు, కానీ పెళ్లి విషయంలో ఎందుకు ఇలాంటి సడన్ నిర్ణయం తీసుకున్నారని మీకు కోపం వచ్చింది. అప్పట్లో మీరు చాలా బాధపడ్డారు, పరువు పోయిందని, ప్రతిష్ట భంగం కలిగిందని మీరు చాలా ఆవేశపడ్డారు. కానీ దాని వెనకున్న నిజమేంటో మీకు తెలియాలి అత్తయ్య గారు, ఖచ్చితంగా తెలియాలి. మళ్ళీ ఈ ఇల్లు అందరితో పిల్లా పాపలతో సుఖంగా సంతోషంగా ఉండాలి. ఇన్నేళ్లుగా తల్లి ప్రేమకి పుట్టినింటికి దూరంగా బ్రతుకుతున్న రేవతి వదినకి ఖచ్చితంగా సంతోషం రావాలి. చెప్తాను, ఏం జరిగిందో చెప్తాను అని ఇంకా ఫ్లాష్ బ్యాక్ చెప్తుందనమాట కావ్య. ఎప్పుడైతే పాపం రేవతి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగోదో ఆఖరి కోరిక అని చెప్పి అలా ఇంకా తాళి కట్టేలా చేస్తారో పెళ్లి చేసుకోమని, ఇంకా తప్పక దారి లేక వాళ్ళ అమ్మా నాన్న చెప్పారు కాబట్టి అలా ఇంకా పెళ్లి చేసుకుంటుందన్నమాట రేవతి. అదంతా విని అపర్ణాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సుభాష్ కూడా అలా ఇంకా చూస్తూ ఉండిపోతారు. వెంటనే కావ్య అపర్ణాదేవి దగ్గరికి వచ్చి, అత్తయ్య నేను వయసులో చిన్నదాన్ని, కానీ మీకు ఈ ఒక్క విషయంలో నిజం చెప్పాలి అనిపిస్తుంది. ఒకప్పుడు మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు అత్తయ్య గారు, కానీ ఒక్కసారి తన వైపున ఆలోచిస్తే ఏమయ్యేదో మీకు అప్పుడే అర్థమయ్యేది. పాపం రేవతి వదిన గారు మిమ్మల్ని దూరం చేసుకున్నాక ప్రతి క్షణం నరకం అనుభవించింది. మీకు చెప్పకుండా తను పెళ్లి చేసుకుని తప్పు చేశానని క్షణక్షణం కుమిలిపోయింది. ఇప్పటికైనా తన్ని అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి అత్తయ్య గారు అని అడుగుతుంది కావ్య. పాపం రేవతి వెంటనే అపర్ణాదేవి కాళ్ళపై పడి, అమ్మ కావ్య చెప్పిందంతా నిజం, నేను మిమ్మల్ని అవమానించడానికో మన ఇంటి పరువు తీయడానికో ఆ రోజు పెళ్లి చేసుకోలేదు. ఆ పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పటికైనా నేను నిన్ను బాధ పెట్టాలి అనుకోవటం లేదు, నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు నా మొహాన్ని నీకు చూపించను అని చెప్పి అక్కడి నుండి పాపం కన్నీళ్ళు తుడుచుకొని వెళ్ళిపోతుంటే ఆగు అని అంటారు అపర్ణ. ఇంకా వెంటనే ఆగిపోతారనమాట. రేవతి, ఎక్కడికి వెళ్తున్నావు? ఏం చేయడానికి వెళ్తున్నావు?
తప్పు లేదని తెలిసింది కదా, ఇంకా నా కూతురు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటారు అపర్ణ. ఒక్కసారిగా పాపం రేవతి వచ్చి అపర్ణని హక్ చేసుకుంటారు. అలా ఇంకా సుభాష్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా రేవతి, నేను చాలా అపార్థం చేసుకున్నాను, ఈ తండ్రిగా నన్ను క్షమించు అని అంటారు. నాన్న, నా తప్పు చాలా ఉంది, మీరే నన్ను క్షమించారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని పాపం వాళ్ళ అమ్మా నాన్నని హక్ చేసుకుంటుంది రేవతి. అదంతా చూస్తూ రేవతి వాళ్ళ హస్బెండ్ అండ్ స్వరాజ్ హ్యాపీగా ఫీల్ అవుతారు. రుద్రాని మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మళ్ళీ రేవతి తిరిగి ఇంటికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంటారు. అలా కావ్య రేవతి అండ్ అపర్ణ మధ్యలో ఉన్న అపార్థాలని తొలగిస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.